హలో అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి. ఇదేంటా అని చూస్తున్నారు కదండి, నాటుకోడి చికెన్ అండి. ఎలా చేసుకోవాలో చూసేద్దాం వచ్చేయండి. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అవ్వగానే ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నాటుకోడి చికెన్ కూడా బాగా కడిగి పక్కన పెట్టుకుందాం. ఆనియన్స్ బాగా ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేలాగా బాగా ఫ్రై చేసుకుందాం. చూసారు కదండి, ఈ విధంగా కలుపుకుంటూ ఇప్పుడు కడిగి పెట్టుకున్న నాటుకోడి చికెన్ కూడా వేసేసుకుందాం. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉంటే మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. లైక్ చేయడం మర్చిపోవద్దు. చూసారు కదండి, చికెన్ అంతా వేసేసుకుని ఒకసారి కలిపేసుకుందాం. నాటుకోడి అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇప్పుడు చిటికెడు పసుపు, సరిపడినంత గళ్ళుప్పు కూడా వేసుకుని మరొకసారి కలిపేసుకుందాం. చికెన్ నుండి వాటర్ వస్తున్నాయి కదండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకుని మరొకసారి కలిపేసుకుని బాగా ఉడికించుకోవాలి. చూసారు కదండి, ఎంత జ్యూసీ జ్యూసీగా ఉన్నాయి ముక్కలు. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుని, నాటుకోడి తొందరగా ఉడకాలంటే ఈ చిన్న ట్రిక్ ట్రై చేయండి మీరు కూడా, చాలా మెత్తగా ఉడుకుతుంది. ఇదేంటా అని చూస్తున్నారు కదండి, మన కొబ్బరి చిప్ప ఉంటుంది కదండి, టెంకు అంటారు, అది వేసుకుని చూడండి, చాలా బాగా ఉడుకుతుంది ముక్క. ఈ విధంగా వేసి చూడండి ఒకసారి. మీరు కూడా కొబ్బరి చెక్క ట్యాంకును కూడా వేసుకుని ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. చూసారు కదండి, ఈ విధంగా బాగా ఉడికించుకోవాలి. రెడీ అయిపోయిందండి నాటుకోడి పులుసు. ఎలా ఉందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much all.